Municipal పరిధిలో ప్రతిరోజు సేకరిస్తున్న చెత్త ద్వారా సేంద్రియ ఎరువు తయారు చేసి రైతులకు ఉపయోగపడేలా కృషి చేస్తున్నామని దుబ్బాక మున్సిపల్ కమిషనర్ ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట వద్ద నిర్మించిన డిఆర్సీ సెంటర్ను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్డుల్లో సేకరించిన చెత్తను డిఆర్సీ సెంటర్లో నిల్వ చేయడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్న డిఆర్సీ సెంటర్ను త్వరలో విద్యుత్తు, నీటి సౌకర్యం కల్పించి వినియోగంలోకి తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. వినియోగంలోకి రాగానే స్వయం సహాయక బృందాలు కానీ వేరే ఎవరైనా ఆసక్తి ఉన్న యువకులు కానీ ముందుకు వస్తే వారికి బాధ్యతలు అప్పజెప్పి ఉపాధి అవకాశం కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో AE Srikanth, work inspector Boosa Praveen, incharge sanitary inspector Dilip పాల్గొన్నారు.
లచ్చపేటలో ఉన్న దుబ్బాక మున్సిపాలిటీకి సంబంధించిన డంప్ యార్డ్ అండ్ డిఆర్సీసీని విజిట్ చేయడం జరిగింది. నాతో పాటు కన్సర్న్ ఇంజనీరింగ్ అధికారులు, అదేవిధంగా శానిటేషన్ అధికారులు కూడా రావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో వినియోగం తీసుకురావడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ సెక్షన్స్ వారిని ఆదేశించడం జరిగింది. ఇక్కడ పవర్ కనెక్షన్ లేకపోవడం వల్ల కొంత నిరుపయోగంగా ఉన్న మాట వాస్తవమే. తొందరలోనే ఈ power connections and water facility కూడా అందించి ఇది పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెచ్చడానికి ప్రయత్నిస్తాము. అదేవిధంగా పట్టణంలో సేకరిస్తున్న ఈ చెత్తనంతా తడి పొడిలాగా వేరు చేసి ప్రస్తుతం ఎరువు తయారు చేయడం జరుగుతూ ఉంది. ఆ పొడి చెత్తను ప్రాసెసింగ్ కోసం ఈ డిఆర్సీ సెంటర్లో నిల్వ చేస్తూ ఉన్నాము. తొందరలోనే ఈ సిస్టమ్ని అంతా స్వయం సహాయక బృందాలకు లేదంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళకి అందించాలని చూస్తున్నాను. వారి నిర్వహణలో ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే విధంగా ప్రయత్నిస్తాను.